Punitha Mariya Matha జన్మదిన వేడుకలు jammalamadugu పట్టణంలో ఘనంగా నిర్వహించారు. 27వ తేదీ మరియమాత జన్మదిన వేడుకలకు సంబంధించి ప్రారంభ కార్యక్రమాలను పతాకావిష్కరణతో ప్రారంభమయ్యాయి. 28వ తేదీ శనివారం స్థానిక దిగువపట్నంలోని ఆర్సీఎం చర్చిలో ఫాదర్ మర్రెడ్డి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం దిగువపట్నం నుండి ప్రారంభమైన ఊరేగింపు కార్యక్రమం పట్టణంలోని అన్ని ప్రధాన వీధుల గుండా వెళ్ళి ప్రొద్దుటూరు రోడ్లోని ఆర్సీఎం చర్చి వరకు ఈ ఊరేగింపు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మరియమాతను ఉద్దేశించి చెక్కభజన కళాకారులు పాడిన పాటలు విశేషంగా ఆకర్షించాయి. ఆదివారం ఉదయం ఆర్సీఎం చర్చిలో ఫాదర్ జోసెఫ్ గారిచే ప్రత్యేక ప్రార్థనలు, వాక్యోపదేశం నిర్వహించారు. అనంతరం సంఘస్థులకు ప్రేమ విందును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో సంఘ సభ్యులు, సంఘ పెద్దలు పాల్గొన్నారు.